అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అల్లూరు మండలం అల్లూరు టౌన్ నందు వైసీపీకి భిక్ష తగిలింది. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు, ప్రముఖ మైనార్టీ సోదరులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు ఇచ్చిన మేనిఫెస్టో మరియు నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మైనార్టీలపైన చూపిస్తున్న ఆదరాభిమానాలు నచ్చి టీడీపీలో చేరామని మైనార్టీ నాయకులు ఇస్మాయిల్ తెలిపారు. అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అల్లూరు మండలం అల్లూరు టౌన్ నందు వైసీపీకి భిక్ష తగిలింది. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అనుచరులు, ప్రముఖ మైనార్టీ సోదరులు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు ఇచ్చిన మేనిఫెస్టో మరియు నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మైనార్టీలపైన చూపిస్తున్న ఆదరాభిమానాలు నచ్చి టీడీపీలో చేరామని మైనార్టీ నాయకులు ఇస్మాయిల్ తెలిపారు.
తెలుగుదేశంలో ఈరోజు వైఎస్ఆర్సీపీని వీడి చేరారు. చాలా సంతోషంగా ఉంది మాకు. ఇంతమంది ఒకే రోజు వచ్చి మా పార్టీలో చేరి ఆయన్ని గెలిపించడానికి కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ నా
ఈరోజు అల్లూరు పంచాయతీలో చాలా శుభ పరిమాణం తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే అనాదిగా గత ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నటువంటి షేక్ ఇస్మాయిల్ గారి కుటుంబం వారితో విభేదించి వారి విధానాలు నచ్చక ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా శుభపరిమాణం. ఈరోజు అల్లూరు పంచాయతీ నందు ముఖ్యంగా ముస్లిం మైనారిటీలు తెలుగుదేశం పార్టీకి అండదండలు అందించడం చాలా శుభపరిమాణంగా తెలియజేసుకున్నాం. అందులో అల్లూరులో రాబో రోజుల్లో ఎక్కడా కూడా వీళ్ళకి సంబంధించినటువంటి ఏ మసీదులు కానీ లేదు ఏ ముస్లిం వ్యవహారాలకు సంబంధించినటువంటి వీటన్నిటికీ ఇప్పటి వరకు మాతో కలిసి నడుస్తున్నటువంటి ముస్లిం సోదరులతో పాటు ఇస్మాయిల్ గారు కూడా అండదండలు అందిస్తూ పార్టీకి మంచి సేవలు అందించాలని కోరుకుంటూ వారిని అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పల్లె కాపులైనటువంటి అప్పాడి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఒక పదమూడు కుటుంబాలు ఈ రోజు వైఎస్ఆర్సీపీ నీడి తెలుగుదేశం పార్టీ విధానాలు నచ్చి తెలుగుదేశం పార్టీకి పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు వారిని కూడా పార్టీలోకి స్వాగతిస్తూ వీరందరినీ కూడా ఇప్పటి వరకు వీళ్ళు వచ్చినటువంటి ఏరియాలో ఎవరైతే మా పాత ఇప్పటి వరకు పార్టీకి సేవలు అందిస్తున్నారో వారితో వీరిని అందరినీ మమేకం చేసి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుని రేపు మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అల్లూరు మండలం నుంచి అందులో అల్లూరు పంచాయతీ నుంచి కూడా మంచి మెజార్టీ ఇచ్చేందుకు వీరందరి సేవలు కూడా ఉపయోగపెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఈ విధానాలు నచ్చి, విధి విధానాలు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి విధి విధానాలు, మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్ని అంశాలు మాకు నచ్చి మేము తెలుగుదేశంలో చేరి తెలుగుదేశం ద్వారా ప్రజలకు మేలు చేయాలని, పక్కన ఉండేటువంటి కుటుంబాలకు ఏ ఏ ప్రక పథకాలు ప్రకటించారో పథకాల యొక్క ఫలితాలను వాళ్ళకి అందజేయాలనేటువంటి సదుద్దేశంతో నేను ఈ పార్టీలో చేరడం, నా తోటి సభ్యులు, మా కుటుంబ ఇతర కుటుంబీకులందరూ చేరడం నాకెంతో సంతోషంగా ఉంది. నేను వారికి దాన్ని పార్టీలో ఆహ్వానించి చేర్పించుకున్నందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పార్టీకి వారు ఇచ్చినటువంటి నమ్మకాన్ని సకాలంలో కాపాడుకుంటూ వారి యొక్క చెప్పినటువంటి నిబంధనలకు నడుచుకుంటూ ఈ పార్టీకి సేవ చేస్తానని, ప్రజలకు సేవ చేసేటానికి వాళ్ళు సిద్ధమైతే వారి సేవలను మేము ఉపయోగించుకుంటామని, పార్టీకి విధేయులుగా పనిచేస్తామన్నటువంటి ఉద్దేశంతో తెలియజేసుకుంటున్నాం.